నారా రోహిత్ హీరోగా నటించిన prathinidhi 2 cinema ఈరోజే రిలీజ్ అయింది. నారా రోహిత్ హీరోగా ఒక సినిమా వచ్చి 5-6 ఏళ్ల పైనే అయింది. సో ఈ సినిమా ఎలా ఉంది, నారా రోహిత్ ఎలా చేశారనేది చూద్దాం. ఇందులో నారా రోహిత్ చాలా సిన్సియర్ జర్నలిస్ట్గా చేశారు. ఎన్ఎన్సి అనే ఒక ఛానల్లో పనిచేసే జర్నలిస్ట్గా చేశారు. ఈ ఛానల్ పబ్లిక్కి ట్రూత్ చెప్పాలనే జయంతో పనిచేస్తూ ఉంటుంది. అందరూ పాలిటీషియన్స్ని తను బయటపెడుతూ ఉంటాడు, వాళ్ళ మోసాలు అవి ఇవి. ఫస్ట్ హాఫ్ అంతా దీని మీద నడుస్తుంది. అయితే సెకండ్ హాఫ్లో ఒక సీఎం గారు చనిపోవడంతో సీఎం మర్డర్ వెనుక ఎవరు ఉన్నారనే ఇన్వెస్టిగేషన్ మీద వెళ్తుంది. ఫస్ట్ హాఫ్ జర యావరేజ్ ఉంది, కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి సినిమా ఎటెటో పోతుంది. నారా రోహిత్ చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ సీఎం పాత్ర చేసిన సచిన్ కూడా బాగా చేశారు. సప్తగిరి కామెడీ కూడా అక్కడక్కడ బాగుంది. కానీ ప్రొడక్షన్ వాల్యూస్ పెద్దగా లేవు. మ్యూజిక్ పరంగా చాలా ఆర్డినరీగా ఉంది. ఆర్ఆర్ కూడా చాలా బాగాలేదు. కానీ నారా రోహిత్ ఇన్ని రోజుల తర్వాత చేసినా కానీ వాయిస్, డిక్షన్ అండ్ యాక్టింగ్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ప్రతినిధిలాగా పకడ్బందీగా లేదు స్క్రీన్ ప్లే. ఫస్ట్ హాఫ్ కొంతవరకు ఎంగేజింగ్గా ఉంది, సెకండ్ హాఫ్ అంతా బాగాలేదు. చూస్తే నారా రోహిత్ యాక్టింగ్ గురించి ఈ పొలిటికల్ థ్రిల్లర్ ఒకసారి చూడొచ్చు.